ఏ జోకులు కామెడీ నేర్చినావు కదా నువ్వు.
ఏంటి చెప్పు, ఏం మాట్లాడాలన్నావు, ఎందుకు రమ్మన్నావు చెప్పు.
కాదే, నేనేం చేస్తే నీ కోపం పోతుంది చెప్పే.
కాక ఒక 20 తులాల వడ్డాలని చేయించు, మొత్తం పోతుంది కోపం.
అబ్బో భలే మాట్లాడుతున్నావు పోయే. 20 తులాలంటే ఏందనుకున్నావు? 25 లక్షల దాకా కావాలి.
మరి ఇక ఎందుకు అడుగుతున్నావు కోపం పోవాలంటే ఏం చేయాలనని?
ఏ కోపంగా ఉండకే, నీ కోపం చూస్తే నాకంత పిచ్చిలేస్తుంది. నువ్వు మంచిగా ఉంటేనే కదా నేను మంచిగా ఉండేది పింకమ్మ. అసలే శ్రీను గాని పెళ్ళి దగ్గరనే ఉన్నది. ఇక నువ్వు ఈడ పనులు చేయాలి, నేను ఆడ పనులు చేయాలి. మనం జోర్దార్ రెడీ కావద్దా?
ఇచ్చినావా డ్రెస్ అన్న చీరనన్నా రెడీ కావడానికి? గిదే జిన్ను పాయింట్ మీద అత్తా చూడు నేను.
అరే రాములా, గీ డ్రెస్ మీద అత్తే ఆడ అడక్క తినేదంటారే, నిన్ను బయటకే నూకుతారు, లోపలికి రానియ్యరు.
అవునా, నువ్వు కానీ తీయి, నీకేమైతుంది? నాకు ఉన్న వేసుకొని అత్తా, ఏమైతుంది?
ఓ అవన్నీ ఓవర్ చేయకు. మొన్ననే అన్నావు పెళ్ళికి కొనుక్కుంటానని.
పోతా, కొనుక్కుంటా, కొనుక్కోను, అవన్నీ నీకు అవసరం లేదు. కానీ నాతో టుర్రకు చెప్తున్నా బంటి, నాకు కోపం వచ్చిందనుకో ఒక్కటి ఉతుకుతా, నేను పోతున్నా చెప్తున్నా.
బుగ్గే బంగారమా, నవ్వే సింగారమా, అలగకే నా పింకమ్మ, నీకోసం ఏదైనా చేస్తానమ్మా.
అవసరం లేదు నా కోసం నువ్వేం చేసుడు.
అట్లంటే ఎట్లనే పిచ్చిదానా, ముద్దిస్తే సెట్ అవుతావా?
ముద్దద్దు నీ కథద్దు, అటు దూరం జరుగు.
I love you పింకులు.
I hate you బంటులు.
అరే నీకు తిక్కేనా ఏ? నీ అవ్వ నువ్వు గిట్లనే ఉండు, నాకు తిక్కే లేచానంటే ఊరిసిపెట్టి వీకుతా, అప్పుడు మంచిగుంటావు.
ఓ నీకు ఓ బుద్ధి అయితే ఓ, ఎవరు రమ్మంటుర్రో ఓ లేవు.
నన్నేవాడు రమ్మంటాడే ఊళ్ళూసిగాడు.
ఎవరి దగ్గర కన్నా ఓ కానీ ఊకే నాకు ఫోన్ చేయకు, అర్థమవుతుందా?
అరే నీకు వేయకపోతే ఎవరికి వేయాలా నేను? జరా నీ అలుగుడు పాడుగాని అలుగుడు బంద్ చెయ్యే. రేపు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు నన్ను రమ్మన్నరే, ఇక పోతాన్నా. అల్లగిట్లా సక్సెస్ అయితే నాకు జాబ్ వత్తదే. జాబ్ వస్తే నీ అవ్వ నెలకు 50 లక్షలు నీకే పెడతా తీయి, నీ సోకులకే పెడతా తీయలేవే.
అవునా, మరి నల్లి కుట్లోడ చెప్తలేవు, ఎప్పుడు రమ్మన్నారు?
రేపు రమ్మన్నరే బొడ్డి. నీ అవ్వ నేను చెప్పుదామంటే నువ్వేందో భారతం మొదలు పెట్టబడుతివి. రేపు పొద్దుగాల పోతానా నేను.
బొడ్డి అంటావు, ఎప్పుడు రమ్మన్నారు, ఏం కథ మరి చెప్తలేనే లేవు నల్లి కుట్లోడా.
నువ్వు నా బంగారు బుడ్డివి కదనే, సిలిండర్ బుడ్డివి. నీ అవ్వ ఉన్నంతసేపు చల్లగా ఉంటావు, గింత అంత అయితే వేలు పీకుతావు.
<laughs> నువ్వు నాటకాలు ఏకు అర్థమవుతుందా నేను నవ్వాలని?
అరే నిజమే పిచ్చిదానా, రేపు పోతున్నా నేను.
ఆ దేవుని దయ వల్ల నీకు రావాలే అత్తే, ఇక మనం పెళ్లి చేసుకుందాం.
ఓ రామ, నీకు పెళ్లి పీసనే ఉన్నది కానీ ఇక వేరే పీసే లేదే.
అరే నా ఫ్రెండ్కు అయితాంది, నాకు కావాలని ఉండదా పిచ్చోడా? నీకేమో ఫీలింగ్స్ అర్థం కావు, మన్న అర్థం కావు, ఏమన్నా అంటే కయ్య కయ్య జోకులు చేసుడు, ఒర్రుడు తిట్టుడు యోగిది ఒకటే ఎరక నీకు.
అవన్నీ చెప్పకే పిచ్చిదానా.